నేను గౌరవ బీఆర్ఎస్ సంబంధించిన శాసనసభ్యులను అప్పీల్ చేస్తూ ఉన్నాం ఇంతకుముందు మా రెవెన్యూ మినిస్టర్ గారు అప్పీల్ చేయటం జరిగింది భూభారతికి సంబంధించిన బిల్లు ఇది చాలా సంవత్సరాల నుంచి కూడా అనేక మంది సామాన్య ప్రజానికమెన్ ఎదుర్కొంటా ఉన్న సమస్యలు పరిష్కారం చేయాలని మా ప్రభుత్వం భూభారతి సంబంధించిన రెవెన్యూ చట్టాన్ని తీసుకొస్తున్న సందర్భంలో మంచి సూచనలు ఇవ్వడానికి అవకాశం ఉంటుంది దాన్ని కూడా మేము వినియోగించము ప్రజలకు సంబంధించిన సంక్షేమం మాకు అవసరం లేదు అనే ప్రవృత్తిలో వారు నడుస్తూ ఉన్న తరుణంలో వారిని అడుగుతా ఉన్నాం అధ్యక్ష నేను హరీష్ రావు గారిని అడుగుతా ఉన్నా బిఆర్ఎస్ సంబంధించి మీరు బీఏసీ బిజినెస్ అడ్వైజరీ కమిటీ పిలిచినప్పుడు బిజినెస్ అడ్వైజరీ కమిటీ పిలిచినప్పుడు మీరు తొమ్మిది అంశాలు మీ ముందు పెట్టడం జరిగింది అధ్యక్ష హరీష్ రావు గారే ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి ఇద్దరు వచ్చి ఈ తొమ్మిది అంశాలకు సంబంధించి మీరు చర్చ జరగాలని చెప్పారు ఈ విషయం మాట్లాడిన అధ్యక్ష ఈ చర్చ గురించి వారు మాట్లాడిందా బీఏసీలో తీసుకున్న నిర్ణయాలని అమలు చేసే ప్రయత్నంలో మీరు కూడా సమన్వయపరిచి ఈరోజు లీడర్ ఆఫ్ ద హౌస్ బీఏసీకి సంబంధించింది పెట్టడం జరిగింది మీ ముందట దయచేసి నేను ఇప్పటికి కోరుతా ఉన్నా కొద్దిగా అయినా చిత్తశుద్ధి ఉంటే రాష్ట్ర ప్రజలకు సంబంధించి రెవెన్యూ అంశాలకు సంబంధించి వారు ధరణి పెట్టినప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రజలకు సంబంధించి అనేక అంశాలు అనేక ఇష్యూస్ కూడా వచ్చిన తరుణంలో చాలా కసరత్తు చేయడం జరిగింది అధ్యక్ష రెడ్డి గారు మా అధికారులు చాలా కసరత్తు చేసి చాలా మందితో సంప్రదింపులు చేసి ఈరోజు శాసనసభ్యుల అభిప్రాయాలను కూడా తెలుసుకునే ప్రయత్నంలో మేము బేషిజాల పోకుండా బీఆర్ఎస్ కు సంబంధించిన శాసనసభ్యులు చెప్పిన సూచనలు కూడా అమలు చేయాలనే ప్రయత్నంలో రెవెన్యూ మంత్రి గారు సమయం తీసుకుంటే వారు సమయం అడిగిన అధ్యక్ష పెద్దలు అక్బరుద్దీన్ గారు కానీ హరీష్ రావు గారు సమయం అడిగింది మాకు బిల్లు పెట్టడం కానీ సమయం లేదు సమయం అడిగిండు సమయం అడిగేటప్పుడు శ్రీనివాస్ రెడ్డి గారు ఏం చెప్పారు అధ్యక్ష మా రెవెన్యూ మంత్రి గారు సమయం ఇద్దాం ముఖ్యమంత్రి గారు కూడా చెప్పారు సమయం ఇద్దాం వారి ఆలోచనలు తీసుకుందాం బేషిజాలకు పో వారు మంచి ఆలోచన చెప్తే దాంట్లో మేము ఈరోజు బిల్లులో కూడా పెడతామని చెప్పారు ఇదేమి అధ్యక్ష కావాలని ఇబ్బంది పెట్టే ప్రయత్నం ఈ రోజు ఏం జరుగుతూ ఉంది అధ్యక్ష అందరూ కూడా సీనియర్ శాసనసభ్యులు ఉన్నారు చాలా మంది కేవలం ఆపి చేసే ప్రయత్నంలో కాదు స్పీకర్ గారు తొమ్మిది బిఎల్సీ అంశాలు ఉన్నాయి అధ్యక్ష తొమ్మిది బిఎల్సీ అంశాల విషయంలో ఏ ఒక్క విషయంలో కూడా మొన్న వారు చెప్పంగానే అధ్యక్ష మీరు వారు చెప్పిన ప్రధానమైన అంశం ప్రభుత్వ పాఠశాలలో మౌలిక సదుపాయాల విషయంలో ఈ రోజు బీఆర్ఎస్ వారు ఇచ్చిన అంశాన్ని మీరు సభలో చర్చించడానికి మీరు అనుమతి ఇవ్వటం జరిగింది ఆ అనుమతి ఇవ్వటంతో చర్చించడం జరిగింది వారికి సబ్జెక్ట్ లేదు ఏదో మాట వాడుతుంది బీఎస్సీలో ఇవ్వడం జరిగింది ఇవన్నిటి విషయంలో వారి దగ్గర సరుకు లేదు అందుకోసమే ఈరోజు కొత్త ప్రస్తావన తీసుకొచ్చి సభను పక్కదారి పట్టించే సభను ఏ విధంగానే అడ్డుకోవాలనే ప్రయత్నంలో ఉన్నారు దయచేసి భూభారతికి సంబంధించిన అంశం విషయంలో చాలా కసరత్తు చేసిన తర్వాత ప్రజలకు ఉపయోగపడే ఒక ప్రధానమైన బిల్ అధ్యక్ష వాన్ని సహకరించమని మరొకసారి కోరుతా ఉన్నాం